పెరవలి మండలం అన్నవరప్పాడు ఖండవల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కువైట్ అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారి మృతదేహాలు స్వగ్రామానికి చేరుకున్నాయి. పెరవలి మండలంలోని అన్నవరప్పాడు చేరుకున్న మీసాల ఈశ్వరుడు మృతదేహం, ఖండవల్లి గ్రామానికి చేరుకున్న మిల్లెటి సత్యనారాయణ మృతదేహాలు మృతదేహాలను చూసి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, ప్రజలు విషాదంలో మునిగిపోయారు. మీసాల ఈశ్వరుడికి భార్య, కుమార్తె, కుమారుడు. మెల్లెటి సత్యనారాయణకి భార్య, కుమారుడు. నిడదవోలు నియోజకవర్గంలో మంత్రి కందుల దుర్గేష్ మృతులకు పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించి కుటుంబీకులకు ధైర్యం చెప్పారు. ఇంటి పెద్దను కోల్పోవడం బాధాకరమని, ధైర్యంగా ఉండి పిల్లల భవిష్యత్తులో చూసుకోవాలి అని అన్నారు. ముఖ్యమంత్రిని వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఐదు లక్షల చెక్కు కుటుంబ సభ్యులకు అందజేశారు మంత్రి దుర్గేష్ తెలియజేశారు.
అమ్మాయి అమ్మాయి అమ్మా, అమ్మా, మీ బాధలో ఇది మేమేం తీర్చి బాధ కాదు, కానీ ప్రభుత్వం నుంచి మీకు ఎప్పుడైనా రాదు ఏం చేస్తాను అది. అమ్మా, అది మన మన చేతుల్లో లేని పని. మనం మన చేతిలో మన చేతిలో ఉంటే మనం ఏదో ఒకటి చేద్దాం, అది కాదు కదా. ఇది ఇది అక్కడ దారుణంగా మనం అది జరిగిపోయిన ప్రమాదం ఊహించలేదు అమ్మ. మేము అది మీ బాధను ఎవరు తీర్చలేరు. అది నేను చెప్పినా కదా, ఎవరు తీర్చలేరు. అదొకటి. అమ్మ, నువ్వు నువ్వు జాగ్రత్త అమ్మా, తల్లి తల్లి నువ్వు అలా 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 అయిపోకు, అలా అయిపోకు. ఎందుకంటే నీరు కొంచెం వాటర్ అయితే ఇవ్వండి. రెండో పాప ఈ పాప వాటర్
పాప పాప
వెళ్ళగలం కానీ మేము మీ నష్టాన్ని మేము పూడ్చలేం. కానీ ఏదో మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు ఎప్పుడైనా ఏ ఇబ్బంది ఉన్నా చెప్పండి మాకు. మేమందరం కూడా శేషారావు గారు కానీ నేను కానీ తప్పనిసరిగా మీకు సపోర్ట్గా ఉంటాం అమ్మా. మీరు కొంచెం అమ్మా నువ్వు ధైర్యంగా ఉండమ్మా తల్లి, ఎందుకంటే మేమందరం కూడా సపోర్ట్గా ఉంటాం, మీరు కంగారు పడకండి. జాగ్రత్త. మన సబ్ కలెక్టర్ గారు కూడా వచ్చారు, సబ్ కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి వచ్చారు వారు, అమ్మా అదేవిధంగా Sesharao గారు వచ్చారు, అందరూ వచ్చారు.
Sir sir just look sir.
మనం జాగ్రత్త అమ్మా.
Okay sir. కుటుంబ పోషణ కోసం కుటుంబ పోషణ కోసం సుదూర ప్రాంతానికి వెళ్ళి అనుకోని ప్రమాదంలో చిక్కుకుని మరణించినటువంటి ఈశ్వరుడు అదే ఈశ్వరుడు ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ, వారి కుటుంబం తాలూకు బాధని మనం తీర్చలేం కానీ, వాళ్ళకు ఉన్నటువంటి లోటుని పూడ్చలేం కానీ, ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం కానీ, ప్రభుత్వం సైడ్ నుంచి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఎవరైతే ఇలాగా మరణించారో వారందరికీ ఐదు లక్షల రూపాయలు చొప్పున ఇమీడియట్గా సీఎం గారు రిలీఫ్ ఫండ్ నుంచి ఇవ్వటం, ఆ చెక్కును ఇప్పుడే వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గారి రిలీఫ్ ఫండ్ నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు, అది వస్తే అది ఒక మరొక రెండు లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను శేషారావు గారు, ఆర్డీఓ గారు కలిసి ఆ చెక్కు అందజేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఈ రకమైనటువంటి ప్రమాదాలు అనుకోకుండా జరుగుతాయి. చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది, గుండె తరుక్కుపోతుంది. ఆ కూతురు కొడుకు, పెళ్ళిడికి వచ్చిన కూతురు, అదేవిధంగా కొడుకు ఇంకా సెటిల్ అవ్వలేదు. పాపం వాళ్ళని సెటిల్ చేయాలనే ఉద్దేశంతో ఫ్యామిలీని ఇక్కడ ఉంచి ఎక్కడో దూర ప్రాంతానికి వెళ్ళి పనిచేసుకుంటూ ఉన్నారు. అటువంటి కుటుంబానికి జరిగిన నష్టం ఎవరో పూడ్చలేనిది. కాకపోతే ఖచ్చితంగా చెప్తున్నాం, మేము ప్రభుత్వ పరంగా వారికి అండదండలుగా ఉంటాం. రేపు పొద్దున కూడా వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా దాని ఆ ఇబ్బందిని తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి కుటుంబానికి తీవ్రమైనటువంటి సానుభూతిని తెలియజేస్తాం.